హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు టిప్స్ చాలా మందికి ఉపయోగపడతాయి. చాలా కొత్త కొత్త టిప్స్ అనమాట. మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు మన టిప్స్లోకి వెళ్ళిపోదాం. ఏంటంటే ఇప్పుడు మన ఇంట్లో షర్ట్స్ ఉంటాయి కదండి, మంచి మంచి షర్ట్సే, కలర్స్ చాలా బాగుంటాయి. కానీ బటన్స్ దగ్గరికి వచ్చేసరికి కొంచెం డల్ అయిపోతాయి బటన్స్. షర్ట్ బాగుంటుంది, బటన్స్ డల్ అయిపోతే అవి ఎలా ఉంటుందంటే బాగోదు, చూడడానికి లుక్ బాగోదు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే నెయిల్ పాలిష్ తీసుకోండి. నెయిల్ పాలిష్ కూడా ట్రాన్స్పరెంట్ ఉంటుంది కదా, అంటే మనం వేస్తాము కలర్స్ చేతికి గోళ్ళకి, కానీ ఉండదు, కలర్ అన్నది కనిపించదు, లైట్ ఉంటుందన్నమాట. అసలు ఉండి లేనట్టు ఉంటుంది. అలాంటి ట్రాన్స్పరెంట్ ఉన్న నెయిల్ పాలిష్ తీసుకోండి. తీసుకున్న తర్వాత మీరు బటన్స్ అన్నిటికీ వేసేయండి. నేను మీకు ఫస్ట్ ఒక బటన్కి వేసి చూపించాను, డిఫరెన్స్ చూడండి ఆ బటన్కి ఈ బటన్కి. ఇప్పుడు నేను రెండో దానికి మూడో దానికి కూడా వేసి మీకు చూపిస్తాను, మీరు చూడండి. జూమ్ చేసి చూపిస్తున్నాను. వేసిన బటన్స్ చూడండి, వెయ్యనివి చూడండి. ఎంత చాలా లుక్ వస్తుందండి వేసిన తర్వాత బటన్స్ చాలా గ్లో వస్తాయి అన్నమాట. ఇప్పుడు షర్టు వేసుకుంటే కూడా చాలా అందంగా ఉంటారు, చాలా బాగుంటుంది. కొత్త కొత్త షర్ట్స్ బటన్స్ డల్ ఉన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. ఇప్పుడు ఇంకో టిప్కి వెళ్ళిపోదామండి. నెయిల్ పాలిష్ వేసుకుంటాం కదా, అది ఆ కలర్ అన్నది నచ్చకపోతే రిమూవ్ చేసుకుంటాం. ఆ లిక్విడ్ ఉంటుంది కదా, మనం ఏదైనా ఊరు వెళ్ళాలి, అందులో మనం కాస్ట్లీ చీరలు కానీ డ్రెస్సెస్ కానీ పెట్టుకున్నాం, ఆ నెయిల్ పాలిష్ రిమూవర్ అన్నది ఒక్కొక్కసారి ఊరికే జారి పడిపోతూ ఉంటుందండి. అప్పుడు మన చీరలు డ్రెస్సెస్ అన్నవి పాడైపోతాయి. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే, అంటే ఒకే బ్యాగ్లో పెట్టుకుంటే ఈ టిప్ ఉపయోగించండి, లేదా హ్యాండ్ బ్యాగ్లో విడిగా పెట్టుకుంటే అవసరం లేదు. ఇప్పుడు ఏంటంటే మన ప్లాస్టిక్ కవర్ ఏదో ఒకటి చిన్న కవర్ ఉంటుంది కదా, దాంట్లో దీనికి సరిపడా చిన్న ముక్క కట్ చేయండి. కట్ చేసి కొంచెం టైట్గా నొక్కి పట్టుకొని ఆ క్యాప్ ఉంటుంది కదా, అది టైట్గా పెట్టేసేయండి. అప్పుడు మీకు పట్టు చీరల్లో ఒకవేళ కింద పడిపోయినా కానీ మీకు అసలు ఒక్క చుక్క కూడా కారదండి, చీరలు పాడవు, బట్టలు కూడా చాలా బాగుంటాయి. చూడండి, నేను చేసి చూపిస్తున్నాను. ఇందాక వేసినప్పుడు వెంటనే కింద పడిపోయింది, ఇప్పుడు పడలేదు. ఈ టిప్ కూడా చాలా మందికి ఉపయోగపడుతుందండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. ఇదేంటంటే ఇది చాలా ఇంపార్టెంట్ అండి. పచ్చడి జాడీలు ఉంటాయి, టీ కాఫీ కప్పులు ఉంటాయి. ఆ పచ్చడి జాడీ ఏంటంటే అయిపోయిన తర్వాత తీసి కడిగేస్తాం. కడిగేసి మళ్ళీ అందులో వేరే ఏదైనా వేసుకుందామంటే మనకు ఆ పచ్చడి స్మెల్లే వస్తుంది, కానీ ఆ వేసుకున్న ఐటెం స్మెల్ మనకి రాదు, ఆ పచ్చడి స్మెల్ పోదు. అలాగే టీ కప్పులు కూడా చాలా రోజులు అయిపోతే అవి పోవు అనమాట, ఆ స్మెల్ అలానే ఉండిపోతాయి. పచ్చడి సీసాల్లోనే వేసుకుంటాం, ఎందుకంటే పాడైపోయింది ప్లాస్టిక్ డబ్బాల వాటిల్లో, స్టీల్ వాటిల్లో వేయకూడదు కాబట్టి ఆ గాజు సీసాలోనే మనం వేసుకుంటాం. అవన్నది ఆ స్మెల్ మనకు ఉండకూడదు, పోవాలి అనుకుంటే మీరు ఈ చిన్న టిప్ పాటించండి, చాలా మంచిగా ఉంటుంది. మీకు ఈ టిప్ని ఖచ్చితంగా నచ్చుద్ది అనుకుంటున్నాను నేను.
దానికోసం మనము ప్రమిద ఒకటి తీసుకోండి. తీసుకొని బిర్యానీ ఆకు ఒక్కటే ఒకటి, ఎక్కువ కాదండి, తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ ప్రమిదలో వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు లవంగం మొగ్గలు ఉంటాయి కదా, మనం మసాలా దినుసుల్లో వాడుతూ ఉంటాం లవంగం మొగ్గలు. ఆ మొగ్గలు అనేది ఒక 5-6 సరిపోతాయి. 5-6 తీసుకొని ఆ బిర్యానీ ఆకులో వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు మనకి ఇలాచి అన్నది ఒక్కటి సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఇది చాలా మంచి, అసలు ఆ స్మెల్లే మీకు వెంటనే మన పచ్చడి జాడి అన్నది, ఆ గాజు సీసా అన్నది స్మెల్ అనేది పూర్తిగా పోగొట్టేస్తుంది. ఇప్పుడు మనం కర్పూరం బిళ్ళ ఎందుకు వేస్తున్నాం అంటే మనం ఆయిల్ వెయ్యం ఇందులో, అలాగే ఒత్తి కూడా వెయ్యం. ఆ ఆకులు, ఆ ఇలాచి, ఆ మొగ్గలు అన్నది కాలాలంటే మనం కర్పూరం పొడిలా చేసుకొని వెయ్యాలి. దాంట్లో మొత్తం ఒక బిళ్ళ మొత్తం వేయనవసరం లేదండి, కొంచెం పొడి వేసుకుంటే సరిపోతుంది అవి కాలడం కోసం. ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు వెలిగించండి. వెలిగించిన తర్వాత అది మనకి మంట వస్తుంది కదా, ఆకులు అనేది కాలిపోవాలండి. వెంటనే కాలిపోతాయి, మీరు వెలిగించిన వెంటనే కాలిపోతాయి, కర్పూరం వేసాం కాబట్టి. కాలినప్పుడు నేను ఇప్పుడు ఏ టైంలో అయితే పెడుతున్నానో సీసా, అదే టైం మీరు చూసి పెట్టండి. లాస్ట్లో ఉంది ప్రమిద, అవి కాలిపోతున్నాయి అనుకున్నప్పుడు మీరు ఏ జాడీ పెట్టాలనుకుంటున్నారో గాజుకు సంబంధించినవన్నీ మీరు పెట్టుకోండి. ఇదే విధంగా పెట్టితే అది పొగ లోపల ఉంటుంది. అది ఆరిపోయిన తర్వాత పొగ వస్తుంది కదా. ఎందుకు వస్తుందంటే బిర్యానీ ఆకు కాబట్టి పొగ వస్తుంది. ఆ పొగ ఈ గాజు సీసా అన్నది పీల్చుకోవాలి బాగా. నేను మీకు జూమ్ చేసి చూపిస్తాను పొగ ఎంత బాగా పీల్చుకుందో. ఈ విధంగా పొగ పీల్చుకోవాలండి సీసాకి. పీల్చుకుంటే మన పచ్చడి స్మెల్ కానీ, అంతకుముందు ఏదైనా కారపొడి స్మెల్ కానీ ఏదున్నా కానీ అది పూర్తిగా పోయిద్దండి. ఆ స్మెల్ అస్సలు ఉండదు. మనం తర్వాత వాటర్ వేసి క్లీన్ చేసుకుంటాం కాబట్టి ఆ బాధ కూడా ఉండదు. ఈ మన టీ కప్పులు కానీ కాఫీ కప్పులు కానీ ఏమైనా కానీ మీరు ఇలాగే చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే మీకు అసలు ఏవి స్మెల్ ఉండవు, చూడడానికి కూడా చాలా చాలా బాగుంటాయి. మీరు ఏ ఐటమ్ అన్నా కానీ కొత్త కొత్తవి ఇందులో వేసుకోవచ్చు. చూసారు కదా, టీ కప్పు కూడా ఎంత పొగ వస్తుందో దాంట్లో. ఈ విధంగా చేయండి. ఈ టిప్ అందుకనే చాలామందికి ఉపయోగపడుతుందండి, చాలా బాగా నచ్చుతుందని కూడా అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, అందరికీ ఉపయోగపడాలి కదా. ఇప్పుడు ఇంకో టిప్లోకి వెళ్ళిపోదాం. చీపిరి. కొత్తగా మనం చీపిరి కొని తీసుకొస్తామండి ఇంటికి. అంటే అయిపోయిన తర్వాత ఒక చీపిరి తెచ్చుకుంటాం కదా ఇంటికి. తెచ్చుకున్నప్పుడు మీరు ఏం చేయాలంటే ఒక్కొక్కసారి కొన్ని కొంచెం చాలా బాగుంటుంది, వాడుతున్న ఒక 10 డేస్ వాడామనుకోండి, ఒక్కోసారి ఇరిగిపోయినట్టు వంగిపోయినట్టు అవుతూ ఉంటాయి కొన్ని చీపిర్స్. కొంచెం బాగుంటుంది, పారేయలేం. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు చేస్తే చాలా మంచి టిప్ అవుతుందండి మీకు. ఆ ఎల్లో కలర్ ఉంది కదా, అంటే ఎక్కడైతే వాళ్ళు టైట్గా ముడేసి పెడతారో అదే ప్లేస్లో మీరేం చేస్తారంటే ఒక కవర్ తీసుకోండి, ప్లాస్టిక్దే ఒక కవర్ తీసుకొని అదేం చేస్తారంటే ఒక 2 మడతలు వేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు చేస్తే సరిపోతుంది. చాలా మంచి టిప్ ఇది.
మడతలు వేసి ఇప్పుడు ఆ చీపురు అనేది దాని మీద పెట్టి కవర్ మీరు చుట్టి రెండు ఉంటాయి కదండి పట్టుకోవడానికి, ఆ రెండు కలిసి ముడేసేసేయండి టైట్గా. ఒక సైడే ముడి ఒక సైడ్ వేస్తే సరిపోతుంది, ఇంకో సైడు వద్దు, కొంచెం ఎత్తుగా ఉంటుంది. ఒక సైడు ఒక 3 ముళ్ళు 4 ముళ్ళు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఏం చేస్తారంటే మన ఐరన్ బాక్స్ ఉంది చూసారా, ఆ ఐరన్ బాక్సు ఈ కవరు ఎంత వేడైతే తట్టుకుంటుందో అంత వేడి చేసి ఆ కవర్ మీదనే పెట్టండి. పెడితే ఆ కవర్ అన్నది ఆ వేడికి ఆ చీపురికి అతుక్కుపోయిద్ది. అతుక్కుపోయిన తర్వాత మీకు అసలు ఇబ్బందే ఉండదండి, చీపురి పాడవదు, చాలా రోజులు ఉంటుంది, ఇరగడం వంగడం లాంటివి జరగవు. కాకపోతే ఆ కవరు ఎంత వేడైతే మనకి తట్టుకుంటుందో అంత వేడి మాత్రమే మీరు ఇస్త్రీ పెట్టి పెట్టాలన్నమాట. 2 సైడ్స్ చీపురిని అటు ఇటు అటు ఇటు తిప్పుతూ మీరు ఆ కవర్ అనేది పెడితే చీపురికి కవర్ అతుక్కుపోయిద్ది. చాలా బాగుంటుందండి, చాలా రోజులు మనకి మన్నుద్ది అన్నమాట చీపురు అన్నది. ఇప్పుడు నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదామండి. చీపురు తెచ్చిన తర్వాత చాలామంది ఏం చేస్తారంటే నేలకేసి ఆ చిన్న పౌడర్ ఉంటుంది కదా, చీపురులో పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టుకు రాలిపోవడం కోసం నేలకేసి కొడుతూ ఉంటాం చీపురిని. అలా కొట్టడం వల్ల చీపురి దెబ్బ తగులుతూ పాడైపోతాయండి. కొన్ని కొన్ని పుల్లలన్నది కూడా ఊడిపోయి చీపురి బాగా అంటే ఇరిగిపోయినట్టు వంగిపోయినట్టు అవుద్ది. అలా కాకుండా మీరు ఏం చేస్తారంటే చీపురి తెచ్చిన తర్వాత స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టి ఆ చీపురి ఆ స్టవ్ వేడికి తగిలేలాగా మొత్తం అంతా చీపురిని అంతా తిప్పుతూ పెట్టండి. వీడియో చూపిస్తున్న విధంగా చేస్తే సరిపోతుంది. ఇలా అయితే మీకు చీపిరి అస్సలు పొట్టు ఊరికినే మీరేమో ఇలా ఇలా చీపిరి దులిపితే పొట్టు మొత్తం రాలిపోద్దండి. చీపిరి నేలకేసి కొట్టడం అలా చేస్తే బ్రేక్ అయిపోయి మనకు చీపిరి ఎక్కువ రోజులు రాదు. ఆ విధంగా చేయకుండా ఈ విధంగా చేస్తే పొట్టు ఈజీగా రాలిపోతుందండి. మీకు మన వీడియోస్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, అందరికీ షేర్ చేయండి. ఉపయోగపడే టిప్స్ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.